అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం ఒకటవ తేదీ ఆదివారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణ సమస్యలు శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం చక్కటి శుభయోగాలు ఏర్పడడం లక్ష్య సాధనలో అనుకున్నతని సాధిస్తారు పోరాట పటము పెరుగుతుంది తోటి వారి సహకారం ఏర్పడుతుంది ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి మానసిక ఆనందం ఏర్పడుతుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఉంటుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు బంధుమిత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు ఆధ్యాత్మిక శక్తి ఏర్పడుతుంది ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు ప్రారంభించినటువంటి పనిలో పట్టుదలతో ముందుకు సాగుతారు బుద్ధిబలంతో పనిచేసి గొప్పవారు అవుతారు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది దృఢ సంకల్పాల నెరవేరున భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు వాటిని అమలు చేసే విధానంలో ఆటంకాలు తొలగును ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అనవసరమైనటువంటి ఆలోచనలను దరిచేనియ్యవద్దు స్థిరాస్తి వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు తొందరపాటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు శుభ ఫలితాలు అందున మీ యొక్క రంగాలలో అనుకూల ప్రోత్సాహకరం ఏర్పడుతుంది వ్యాపారంలో శుభ ఫలితాలు అందున బంధుమిత్రుల సహకారం లభిస్తుంది అధికారుల సహాయ సహకారాలు ఏర్పడిన భూగృహయోగాలు ఏర్పడిన స్థిరమైనటువంటి ఆలోచన విధానంతో లాభ ఫలితాలను ఏర్పరచుకుంటారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ప్రయాణాలు కలిసి వస్తాయి అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలస్యం లేకుండా చూసుకుంటారు కొన్ని విషయాలలో మనోనిబ్రంతో ముందుకు సాగుతారు ఆరోగ్యకరమైనటువంటి పద్ధతులను అవలంబిస్తారు శుభకాలం అనే చెప్పవచ్చు వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో శుభ ఫలితాలు అందిన ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు ఆర్థికంగా సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కొత్త పనులను ప్రారంభిస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి సమాజంలో గౌరవ మర్యాద పెరుగున శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు అదేవిధంగా అదృష్టవంతులని చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి అనుకోకుండా అందిన సమాచారం ఆనంద కలిగిస్తుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది మంచి కాలం చెప్పవచ్చు కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు గొప్ప ఫలితాలను అందుకుంటారు మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను చేస్తారు మానసిక ఆనందం ఏర్పడుతుంది గ్రహ బలం అనుకూలిస్తుంది ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు అనుకూల సమయమనే చెప్పవచ్చు వృత్తి ఉద్యోగాలలో జాగ్రత్త అవసరం కలహాలు లేకుండా చూసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో కొన్ని ఆటంకాలు తెలుగును తెలివిగా వ్యవహరిస్తారు అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు వృత్తి వ్యాపారంలో రాణిస్తారు చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు గృహమున చిక్కులు తెలుగు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు బయట బాధ్యతలు పెరిగిన దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి వ్యాపారం అనుకూలంగా సాగున ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగున కీలక వ్యవహారాలలో ఆప్తుల నుంచి సలహాలు కలిసి వస్తాయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు ఆలయ దర్శనాలను చేసుకుంటారు ఉద్యోగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అదేవిధంగా సన్నిహితుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు చేస్తారు వ్యాపార ఉద్యోగాలు మరింత పుంజుకుంటాయి ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన నూతన వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు వ్యాపారం ఆనందంగా సాగిన ఉద్యోగాలలో మరింత రాణిస్తారు ఆత్మీయులతో శక్తి వ్యవహరిస్తారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగాలలో నూతన పరీక్షలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని ప్రారంభిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా అనుకున్న దాన్ని సాధించి నూతన పద్ధతులను అవలం ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆ